ఉందా?
ప్రజెంట్ లేదు సార్.
ఎందుకంటే డయాలసిస్కి చాలా ఇబ్బంది పడుతున్నారు చాలామంది.
దాదాపు 80 మెంబర్స్ మనం చేస్తున్నాం సార్.
ఎందుకు వెళ్తున్నారు? నాకు తెలిసిన వాళ్ళే ఇద్దరు ముగ్గురు విజయవాడ వెళ్ళి డయాలసిస్ చేయించుకుంటున్నారు. ఏం కారణం చేత చేయించుకుంటున్నారు అనేది ఒకటి మీరు చెప్పాలి. అవసరమైతే దాతలు అడిగైనా సరే మనం వాల్ పోస్టర్లు మన హాస్పిటల్లో ఉన్న ఫెసిలిటీస్ అన్నీ కూడా మీరు అడ్వర్టైజ్మెంట్ చేయండి నియోజకవర్గంలో about your dialysis units availability, తర్వాత అదేవిధంగా కాన్పు కావాల్సిన వసతులు, వీటన్నిటి గురించి కూడా మెడికల్ క్యాంప్స్ నిర్వహించి ప్రజల్లో ఎక్కువగా మీరు ప్రాపగండా చేయండి. ఇంకా నెక్స్ట్ ఇయర్ మాత్రం ఆ 200 బెడ్ హాస్పిటల్ ఓపెన్ చేస్తే కనీసం 8-9 కోట్లకి ఆరోగ్యశ్రీ ఆదాయాన్ని పెంచాల్సిందే. దానికి ఎందుకంటే ఇన్ని కోట్లు ఖర్చు పెట్టినప్పుడు ఆరోగ్యశ్రీ అనేది ప్రైవేట్ హాస్పిటల్స్ బాగుపడతానికి కాదు పెట్టింది, పేదవాడు ఉపయోగపడాలి, ఆ నిధుల ద్వారా ప్రభుత్వ వైద్య వ్యవస్థ అభివృద్ధి చెందాలి. సో ఆ విధంగా ఆ లక్ష్యంతో మీరు పనిచేయమని చెప్పేసి కోరుకుంటూ తప్పకుండా ఈ హాస్పిటల్ అభివృద్ధికి అందరం కలిసి కృషి చేద్దామని చెప్పేసి మరి కొత్తగా అపాయింట్ అయిన హెచ్డిఎస్ సభ్యులందరూ కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మనం మినిస్టర్ గారి గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి గారి టైం తీసుకుని దాన్ని చేద్దామని చెప్పేసి మనం చేస్తాను. ఒకటి నా సూచన ఏంటంటే, ఎవరు కూడా నూజివీడు నియోజకవర్గం చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు వైద్య అవసరాల కోసం నూజివీడు దాటి వెళ్లాల్సిన అవసరం రాకూడదని మీరు జాగ్రత్త వహించాల్సింది కోరుతా ఉన్నాను. ఇక్కడ నుంచి ఒక పేషెంట్ వెళ్ళారంటే అది మీ మీద రిమార్క్గా మీరు గుర్తించాలి. మీకు కావాల్సిన వసతులు ఏం కావాలో అవన్నీ ఏర్పాటు చేస్తానికి నేను సిద్ధంగా ఉన్నాను, ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. అదేవిధంగా మీరు ఆరోగ్యశ్రీ అంటున్నారు, ఆరోగ్యశ్రీ పేరు మార్చారు ఎన్టీఆర్ వైద్య సేవలని.
ఎన్టీఆర్ వైద్య సేవ.
వచ్చే ఏ రిజల్యూషన్స్లో కూడా ఆరోగ్యశ్రీ నిధులు అని చెప్పేసి పెట్టద్దు, ఎన్టీఆర్ వైద్య సేవల నిధుల నుంచి అని చెప్పేసి మీరు పెట్టాలని చెప్పేసి మనం చేస్తాను.
ఏ బాబు.
అదేవిధంగా డయాలసిస్ ఎన్ని ఉన్నాయి మన దగ్గర?
20 యూనిట్స్ మనం స్టార్ట్ చేసాం సార్. అందులో ఇప్పుడు 13 రన్ అవుతుంది.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.